అప్పుడు గోవులు, దేవి, మేము నిన్ను అవమానం గాని అనాదరణ గాని చేయలేదు. కేవలం నిన్ను విడిచిపెడుతున్నాం. అది కూడా నీ మనసు చంచలమని, నీవు ఎక్కడా స్థిరంగా ఉండవని. ఇక ఎక్కువగా మాట్లాడడం వలన ఏమీ ప్రయోజనం లేదు. నీవు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళు. మా అన్నింటి యొక్క శరీరాలు ఊరికనే హృష్టపుష్టములై ప్రాకృతిక శోభతో కూడి ఉన్నాయి. మరి మేము నిన్ను స్వీకరించి ఏమి చేస్తాము అన్నాయి. అప్పుడు లక్ష్మీదేవి, గోవులారా, మీరు ఇతరులను ఆదరిస్తారు. మీరు నన్ను విడిచివేస్తే లోకమంతా నన్ను నిరాదరిస్తుంది. కనుక నా మీద దయ చూపండి. మీరు మహా సౌభాగ్యశాలీనులు, అందరికీ శరణు ఇస్తారు. కనుక నేను మిమ్ము శరణు వేడుతున్నాను. నాలో ఏ దోషమూ లేదు. నేను మీ సేవకురాలిని. ఇది గ్రహించి నన్ను రక్షించండి. నన్ను మీ దానిగా చేసుకోండి. నేను మీ నుండి గౌరవాన్ని కోరుకుంటున్నాను. మీరు సదా అందరికీ మేలు చేసేవారు, పుణ్యరూపులు, పవిత్రులు, సౌభాగ్యవతులు. మీరు నాకు అనుమతివ్వండి. మీ శరీరంలో ఏ భాగంలో నివసించాలి అని అడిగింది. అప్పుడు గోవులు లక్ష్మీదేవిని, ఓ యశస్విని, మేము నిన్ను తప్పక గౌరవించాలి. మంచిది, నీవు మా గోమయంలో గోమూత్రంలో నివసించు. ఎందుకంటే మా ఈ రెండు వస్తువులు పరమ పవిత్రమైనవి అన్నాయి. అప్పుడు లక్ష్మీదేవి, ధన్యాత్మురాలిని, మీరు నన్ను అనుగ్రహించారు. నేను అలాగే చేస్తాను. సుఖాన్ని కలిగించే గోవులారా, మీరు నా గౌరవాన్ని నిలిపారు. కాబట్టి మీకు మేలు అగుగాక అన్నది.